అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నా స్నేహితులు ఖురాన్లో కొన్ని వాక్యాలను పంపించి, ఈ వాక్యాలు మాకు పంపుతున్నారు అఫ్రోజ్ భాయ్, ఈ వాక్యాలు నిజంగా ఇలాగే చెప్పబడ్డాయా ఖురాన్లో అని ప్రశ్నించారు. అసలు ఆ వాక్యాలు ఏంటన్నది నేను మీకు ముందు చెప్తాను, ఆ తర్వాత వాటి యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాం ఇన్షాల్లా. రెండు నూట తొంభై ఒకటి అండి, ఖురాన్లో రెండవ అధ్యాయం నూట తొంభై ఒకటో వాక్యంలో ఇక్కడ ఏం రాశారంటే, వీళ్ళు అల్లాను నమ్మని వారిని కనిపించని చోటే నరికి చంపండి అని చెప్పి ఖురాన్లో ఉందన్నట్టుగా రాశారు రెండు నూట తొంభై ఒకటిలో. కానీ ఇక్కడ మనం రెండు నూట తొంభై ఒకటి చదివితే అర్థం కాదండి, దానికంటే ముందు నుంచి చదవాలి. ఉదాహరణకి ఏదైనా ధార్మిక గ్రంథం ఉందనుకోండి, దాన్ని సగం నుంచి చదివితే మనకు అర్థం కాదు, ముందు నుంచి చదివితే అర్థమవుద్ది. ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? మీతో పోరాడే వారితో మీరు ఆత్మరక్షణార్థం దైవ మార్గంలో పోరాడండి, అయితే హద్దు మీరకండి, హద్దు మీరే వారిని దేవుడు ఎన్నటికీ ప్రేమించడు. యుద్ధ భూమిలో వారు మీకు ఎక్కడ దొరికితే అక్కడ వారిని హతమార్చండి. యుద్ధ భూమి యొక్క విషయం చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. తల్లిదండ్రులు గౌరవం కోసం చెప్పాడు, భార్య బిడ్డల హక్కుల కోసం చెప్పాడు, బంధువుల యొక్క హక్కుల కోసం చెప్పాడు, అన్నదమ్ముల హక్కుల కోసం చెప్పాడు, అక్కా చెల్లెల యొక్క ఆస్తి హక్కులు చెప్పాడు దేవుడు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇది ఒక్కటే కట్ చేసి పెడతారు. ఏంటది? వాళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ వారిని హతమార్చండి అని చెప్పి రాసి పెట్టేస్తారు. అది కాదండి. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడంటే, ఫస్ట్ నుంచి చూడండి, నూట తొంభై మళ్ళీ చదువుతున్నాను చూడండి. మీతో పోరాడే వారితో మీరు ఆత్మరక్షణ కోసం దైవ మార్గంలో పోరాడండి, అయితే హద్దు మీరకూడదు. హద్దు మీరే వారిని దేవుడు ఎన్నటికీ ప్రేమించడు. యుద్ధ భూమిలో వారు ఎక్కడ కనపడితే అక్కడ మీరు వారిని హతమార్చండి. వారు మిమ్మల్ని ఎక్కడి నుంచి వెళ్ళగొట్టారో అక్కడి నుంచి మీరు కూడా వారిని వెళ్ళగొట్టండి. ఇది విషయం. అక్కడ దేవుడు ఒక్కడే అని చెప్పేసి వాళ్ళు అరబ్బులు ఎవరైతే ఉన్నారో ఆ మాట జీర్ణించుకోలేకపోయారు. ఎందుకంటే హుబల్ అనేటువంటి విగ్రహాన్ని, లాత్ అనే విగ్రహాన్ని, హుజ్జా అనేటువంటి విగ్రహాన్ని, ఏంటి హుజ్జా అనేటువంటి విగ్రహాన్ని, ఇలా అనేక పేర్లతోటి విగ్రహాలు పూజించేవారు అక్కడ. వాళ్ళు పూజిస్తూ ఉంటే ఇస్లాం యొక్క బోధన ఏంటంటే సృష్టికర్త ఒక్కడే. ఈ సృష్టిలో మనం చేతులతో సృష్టించుకున్నవేవి కూడా, మనకు కనిపించేవేవి కూడా ఇవి సృష్టికర్తలు కాదు, ఇవన్నీ కూడా దేవుడు సృష్టితాలే. సృష్టికర్త పుట్టుక లేదు, చావు లేదు, ఆకలి లేదు, దాహం లేదు, కునుకు లేదు, నిద్ర లేదు, భార్య లేరు, బిడ్డలు లేరు, మలమూత్ర విసర్జన లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే దైవానికి ఈ భూమి మీద రూపం లేదు ఇక్కడ. ఇది ఇస్లాం యొక్క బోధ. ఈ మాట అరబ్బులు జీర్ణించుకోలేకపోయారు. అందుకోసం అక్కడ ఉన్నటువంటి ముస్లింలను వేధించేవారు, కష్టాలకు గురి చేసేవారు, బాధలు పెట్టేవారు. అప్పుడు దేవుడు చెప్పాడు, మీ మీద ఎవరైతే యుద్ధం చేస్తున్నారో మీరు ఆత్మరక్షణార్థం యుద్ధం చేయండి. యుద్ధ భూమిలో వాళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ మీరు వాళ్ళని హతమార్చండి. మిమ్మల్ని ఎలాగైతే మీ ఇంటి నుంచి గెంటేశారో, మీ ప్రదేశాల నుంచి గెంటేశారో, మీరు కూడా వాళ్ళని గెంటేయండి. ఇది విషయం.
ఓకేనా? పూర్తిగా తెలుసుకోకుండా వాక్యాలు సగం సగం ఎవరో పెట్టేశారని మనం చదివేస్తే ఏ గ్రంథమైనా అర్థం కాదండి. ఇక రెండోది ఖుర్ఆన్ మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం, మూడు ఇరవై ఎనిమిది ఏంటండి? అక్కడ ఏముందంట? ముస్లింలు కాని వారితో స్నేహం చేయకూడదని ఉంది అంటున్నారు. ముస్లింలు కాని వారితో స్నేహం చేయకూడదు, మూడు ఇరవై ఎనిమిదిలో ఉంది అని చెప్పి రాశారు. ఓకే. విశ్వాసులారా, మీరు తోటి విశ్వాసుల్ని కాదని ఇస్లాంకి శత్రువులైన అవిశ్వాసులతో స్నేహం చేయకండి. విషయం క్లియర్గా క్లారిటీగా ఉంది కదండి. ముస్లింలారా, తోటి ముస్లింలను కాదని ఇస్లాంకి విరుద్ధమైనటువంటి శత్రువులతోటి మీరు స్నేహం చేయకండి. ఓకేనా? క్లియర్గా అర్థమైంది కదా? నా ఫ్రెండ్స్ ఉన్నారు, గణేష్ గడు ఉన్నాడు, బాలాజీ గడు ఉన్నాడు, రాము అన్నయ్య, శ్రీను అన్నయ్య, ఏంటండి ఆ తర్వాత వెంకీ గాడు, ఇలా ఎంతోమంది. సోదరులారా, సోదరీమణులారా, స్నేహం ఎవరితో చేయకూడదంటే ఇక్కడ క్లియర్గా ఉంది, ఇస్లాంకి శత్రువులైన వారితో స్నేహం చేయకండి. ఓకేనా? ఒకవేళ అదే ముస్లింలు ముస్లింలతోటే చేసుకోవాలంటే ఏంటండి, ఇతర దేశాలు వెళ్తారుగా మనోళ్ళు, సౌదీ, దుబాయ్, మస్కట్, కువైట్ పనిచేయడానికి. మరి అక్కడ చాలామంది ముస్లింలు వాళ్ళతో చాలా స్నేహంగా ఉంటారు. నాకు ఎంతోమంది చెప్పిన వాళ్ళే ఉన్నారు, ఎంతోమంది చెప్పారు నాకు, మీ వాళ్ళు నమ్మితే ప్రాణాలు ఇచ్చేస్తారు గురువుగారు, తేడా చేస్తేనే కొద్దిగా డౌట్ అని చెప్పి. తర్వాత ఖురాన్లో మూడో అధ్యాయం ఎనభై ఐదో వాక్యం అండి. ఏం రాస్తుందంటే అక్కడ ఇస్లాం తప్ప ఇతర మతము ఒప్పుకోబడదు అని ఉంది అని చెప్పి ఇక్కడ రాశారు. మూడు ఎనభై ఐదు మూడు ఎనభై ఐదులో ఏముంది చూద్దాం. ఓకే, ఇస్లాం కాదని ఇతర జీవిత విధానాలను, ఇస్లామేతర పద్ధతులను అవలంబించగోరుతారో వాటిని అన్నిటికీ ఆమోదించడం జరగదు. ఇదిలా కాదు, పైనుంచి చదువుదాం, ముందు నుంచి అక్కడ ఏముందనో చూద్దాం. ఓకేనా? భూమి ఆకాశాల్లో ఉన్నటువంటి ఎనభై మూడో వాక్యం నుంచి చదువుదాం. భూమి ఆకాశాల్లో సమస్త చరాచరాలు ఇష్టమున్నా లేకపోయినా దేవునికి లొంగి ఆయన ధర్మానికి కట్టుబడి ఉన్నాయి. చివరికి అందరూ కూడా ఆయన దగ్గరికే చేరుకోవాల్సి ఉన్నది. అలాంటప్పుడు మీరు దేవుడు పంపిన ధర్మం కాదని మరో ధర్మాన్ని ఎలా కోరుతున్నారు? మేము అల్లాను విశ్వసించాము, మా మీద అవతరింపజేసిన గ్రంథాన్ని ఇబ్రాహీం, ఇస్మాయిల్, ఇస్హాక్, యాకూబుల వారి సంతానంపై అవతరింపజేసిన బోధనలను మూసా, ఐసా ఇంకా ఇతర ప్రవక్తలందరికీ వారి ప్రభువు నుండి లభించినటువంటి వాటిని కూడా మేము విశ్వసించాము. మేము ఈ దైవ ప్రవక్తలలో ఎవరిని భేదభావంతో చూడము. మా దృష్టిలో వారంతా సత్యవంతులైన దైవ ప్రవక్తలే. మేము ఆయనకే విధేయులైన ముస్లింలుగా ఉన్నాము అని చెప్పి ఇక్కడ విశ్వాసులు అంటారు. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ఎవరు దైవ విధేయత మార్గం అంటే ఇస్లాం కాదని ఇతర జీవిత విధానాలను అవలంబిస్తారో వారిని ఎన్నటికీ కూడా దైవం అంగీకరించడు. అంటే ఇస్లాంలో ఎలా ఉండాలి, ఒక ముస్లిం నిజమైనటువంటి ముస్లింగా దైవం దగ్గర ఎప్పుడు పరిగణించబడతాడంటే అతడు ఇస్లాం పద్ధతులను అవలంబించాలి. ఇది ఇక్కడ చెప్తున్నాడు అల్లా క్లియర్గా. ఇది కాకుండా ఒక్కటే మనం రాసేసి ఇదిగో మూడు ఇరవై ఎనిమిదిలో ఏముందో, సారీ మూడు ఎనభై ఐదులో ఏముందో తెలుసా అండి, మూడో అధ్యాయం ఎనభై ఐదులో ఇస్లాం తప్ప ఇంక దేవుడు ఏమి ఆమోదించడంటండి అని చెప్పేసి ఒకవైపు చెప్పేయడం, ఒకవైపే ప్రచారం చేయడం, ఇది కాదన్నమాట. ఇది కరెక్ట్ కాదు. ఇది ఒక ముస్లిం ఎలా ఉండాలి పైన ఉంది. మూసా, ఐసా, ఇబ్రాహీం ఈ యొక్క ప్రవక్తలందరినీ నమ్మాలి. ఆ తర్వాత అతడు ముస్లిం అవుతాడు అని చెప్పేసి, అతడు ఇస్లాం మీద ఆచరించాలని చెప్పేసి ఇక్కడ దైవం చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడికి ఎన్ఐఐ మూడు ఎనభై ఐదో వాక్యం అయిపోయింది ఇక్కడికి. ఆ తర్వాత ఐదో అధ్యాయం ముప్పై మూడో వాక్యం, ఐదో అధ్యాయం ముప్పై మూడో వాక్యం, అందులో ఏముందో చూద్దాం. అందులో ఏముందంటండి, ఇస్లామును విమర్శించే వారిని వికలాంగులుగా చేసి వేలాడదీయండి అని ఉంది ఐదు ముప్పై మూడులో. అయితే ఏముందో చూద్దాం. దేవునికి ఆయన ప్రవక్తకు వ్యతిరేకంగా పోరాడే వారికి, ధరణిలో కల్లోలాలు రేకెత్తిస్తూ తిరిగే వారికి శిక్ష, వారిని హతమార్చాలి. ఇక్కడ చూడండి విషయం చూడండి, ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు. దేవుడికి ఆయన ప్రవక్తకు వ్యతిరేకంగా పోరాడే వారికి, ధరణిలో కలహాలు కల్లోలాలు రేకెత్తించే వారికి వారికి శిక్షగా వారిని హతమార్చాలి, లేదా ఉరికంబం ఎక్కించాలి, లేదా ఒక చేయి దానికి అభిముఖంగా ఉన్న ఒక కాలు నరికివేయాలి. ఎవరు నరికేయాలంటున్నాడు ఇక్కడ దేవుడు? దైవానికి ఆయన ప్రవక్తకు వ్యతిరేకంగా పోరాడే వారిని, ఇస్లాంను అణిచేద్దామని, ఇస్లాంను నాశనం చేద్దామని ధరణిలో కల్లోలాలు సృష్టిస్తూ తిరిగేవారిని, వారి గురించి చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. ఇవన్నీ చెప్పకుండా ఏంటంట ఇక్కడ ఏం రాశారు చూడండి. ఇలా మన సోదరులు అందరిని అంటలేదు నేను, కొందరు అంటున్నాను. ఇస్లాంని విమర్శిస్తే వారిని వికలాంగులు చేయమని చెప్పింది అని చెప్పన్నారు. విమర్శిస్తే కాదండి, ధరణిలో కల్లోలాలు రేకెత్తిస్తూ ఇస్లాంను అంతం చేద్దామన్నటువంటి పాటు కనుక పడితే, ఇస్లాంను నాశనం చేయాలన్నటువంటి ఆలోచనతో కనుక వాళ్ళు తిరిగితే వారికి శిక్ష ఏంటంటే ఇది అని చెప్పి చెప్పాడు దేవుడు. ఓకేనా? ఆ తర్వాత ఎనిమిది పన్నెండు అండి, దాంట్లో ఏముందంటే ఖురాన్ కాక ఇతర పుస్తకాలను నమ్మే వారిని భయభ్రాంతులకు గురి చేయాలి, తలలు తీయాలని చెప్పి ఉందంట. అది నిజంగా ఉందా? అది అలాగా ఖురాన్లో ఎనిమిది అరవై ఎనిమిది అరవై ఎనిమిది అరవైలో ఏముంది చూడండి ఇక్కడ. మీరు అవిశ్వాసులతో పోరాడేందుకు కట్టివేసి సిద్ధంగా ఉంచిన గుర్రాలతో సహా వీలైనంత ఎక్కువ శక్తి సమకూర్చుకొని సర్వ విధాలుగా ప్రయత్నిస్తూ ఉండండి. ఏంటి? ఎక్కువగా శక్తి సమకూర్చుకొని సిద్ధంగా ఉండండి. ఆ విధంగా మీరు మీకు దేవునికి ఉమ్మడి శత్రువులైన వారి గుండెల్లో గుబులు పుట్టించండి. అలాగే మీకు తెలియని ఇతర హృదయాల్లో కూడా భయం సృష్టించండి. ఎవరికంటా ఇక్కడ చెప్తున్నాడు చూడండి దేవుడు. ఎవరైతే ఏంటండి, ఎవరైతే ప్ర అల్లాకు మరియు ఇస్లాంకు శత్రువులై ఉంటారో, ఎవరైతే అల్లాకు మరియు ఇస్లాంకి శత్రుత్వం వహిస్తారో అలాంటి వారిని భయపెట్టమని చెప్తున్నాడు దేవుడు. అంతేగాని అందరినీ కాదండి. ఏంటి తర్వాత ఇక్కడ చెప్పినట్టుగా ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఏం రాశారు? ఖురాన్ కాక ఇతర పుస్తకాలు నమ్మేవారిని భయభ్రాంతులకు గురి చేయండి. అక్కడ లేదండి, ఇక్కడ కావాలంటే మీరు చూసుకోండి. తర్వాత ఆఖరి వాక్యం ఏంటంటే అండి, అర్థమవుతుందా మీకు? అందరినీ భయపెట్టేయండి, అందరినీ నాశనం చేసేయండి, హతమార్చండి కాదు. అలాగైతే మన దుబాయ్లో, కువైట్లో, ఖతర్లో, సౌదీలో కొన్ని లక్షల మంది మన వాళ్ళు ఉన్నారు, ముస్లింలు కాని వాళ్ళు. అర్థం చేసుకోవాలి మనం. ఆ తర్వాత ఖురాన్లో తొమ్మిది ఐదు, దీనికోసం ఒక వీడియో ప్రత్యేకంగా చేస్తానండి నేను ఇన్షాల్లా. తొమ్మిది ఐదు ఒక ప్రత్యేకంగా తొమ్మిదో అధ్యాయం ఐదో వాక్యం గురించి నేను చేస్తాను. ఐదో వాక్యం కాదు, ఫస్ట్ వాక్యం నుంచి చదివితే ఐదో వాక్యం ఏంటన్నది అర్థమవుతుంది. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. చాలామంది సహోదరులు, అఫ్రోజ్ భాయ్ మీరు ఉమ్రా ప్రయాణం చేసేటప్పుడు మాకు ముందు చెప్పండి, మేము మీతో బయలుదేరదాం అనుకుంటున్నామని చెప్పి అన్నారు. అక్టోబర్ ఐదో తారీఖు ఇన్షాల్లా నేను, ముఫ్తీ ముదస్సిర్ గారు, అర్షద్ భాయ్ ఉమ్రా ప్రయాణం కోసం బయలుదేరుతున్నాం. ఈ ఉమ్రా ప్రయాణంలో రెండు రకాలైనటువంటి ప్యాకేజీలు ఉన్నాయి. ఒకటి లక్షా పాతిక వేలు, అది క్లాక్ టవర్ ఏదైతే ఉంటుందో కాబతుల్లా దగ్గర ఆ క్లాక్ టవర్లో రూమ్ ఉంటుంది, లేదా పక్కనే పెద్ద హోటల్ ఉంది ఆ హోటల్లో. అదేవిధంగా డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు ఈ హోటల్ మామూలు హోటల్ అయి ఉంటుంది. ఏ విధంగా అయితే మేము ఇంతకు ముందు వరకు కూడా వెళ్తూ ఉన్నామో ఆ హోటల్స్లో రూమ్ ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల్లోనే వీసా ఖర్చులు, అలాగే ఫ్లైట్ టికెట్ ఖర్చులు, అదేవిధంగా మక్కాలో మదీనాలో హోటల్స్ యొక్క ఖర్చులు, అక్కడ ఏదైనా ముఖ్యమైన ప్రదేశాలు చూడటానికి మనం ఏమైతే ప్రయాణాలు చేస్తాం వాటి యొక్క ఖర్చులు కూడా ఆ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల్లోనే. ఒకవేళ ఇంకా ఉమ్రాలో లేనటువంటి ప్రత్యేకమైన ప్రదేశాలు తిరగాలంటే వాటి కోసం మన డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. ఉదాహరణకి ఎవరైనా తాయిఫ్ వెళ్ళాలనుకున్నారు. తాయిఫ్ అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొట్టమొదటి మక్కా విడిచిపెట్టి ప్రయాణం చేసినటువంటి ప్రదేశం ఇస్లాం యొక్క ప్రచారం కోసం. ఆ ప్రదేశాన్ని చూడాలనుకుంటున్నారు. లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినటువంటి మరో ప్రదేశం ఉంది కొంచెం ఎదరికెళ్తే, ఆ ప్రదేశాన్ని చూడాలనుకుంటున్నారంటే అలాంటి ప్రదేశాల కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. మీలో ఎవరైనా మాతో ఉమ్రాకి రావాలి అక్టోబర్ ఐదో తారీఖు అంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ఒక నెంబర్ ముఫ్తీ సాబ్ది eight double three two nine three two nine seven two. మరో నెంబర్ అర్షద్ బైది nine double eight five six seven eight six three four. జజాకుముల్లాహు ఖైరా.